హాయ్ అండి, నేను మీ Saati Mahila. స్వచ్ఛమైన స్నేహం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని మీకు చెప్పాను కదండి. ఈరోజు ఆ వీడియో పంపిస్తున్నానండి. స్వచ్ఛమైన స్నేహం అంటే అది స్త్రీ పురుష మధ్యలో కూడా ఉండొచ్చా ఉండకూడదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు, మనసులో అనుకుంటుంటారు, బయట చెప్పలేరు. మనం మగవాడితో ఫ్రెండ్షిప్ చేసామంటే దానికి ఎన్ని తప్పుడు అర్థాలు ఎతుకుతారో, ఎలాంటి నిందలేస్తారో అని భయపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి. అందులో నేను ఒకదానండి. కానీ పద్దెనిమిది సంవత్సరాల క్రితం అండి నా ఫ్రెండ్షిప్ మొదలైంది, నా స్నేహం మొదలైంది. అంటే చిన్నప్పటి నుండి ఒకరికొకరు తెలుసు అంతవరకే, కానీ ఎప్పుడు మేము ఫ్రెండ్లీగా మాట్లాడుకునింది లేదు, మొదలుపెట్టింది లేదు. అలాంటి మా ఫ్రెండ్షిప్ ఈ పద్దెనిమిది ఏళ్ళ జర్నీ జరుగుతూనే ఉందండి. ఈరోజు నేను ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నానంటే ఆ ఫ్రెండే కారణం. ఆ ఫ్రెండ్షిప్కు ఎంత మచ్చ పెట్టారో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నానంటే నేను చాలా ఎదుర్కొన్నానండి. ఆఖరికి నా కన్నవాళ్ళు, ఇంట్లో కన్న తల్లిదండ్రులే అర్థం చేసుకున్నప్పుడు బయట నుండి వచ్చే భర్త అర్థం చేసుకుంటాడండి? అర్థం చేసుకోడు. మన తోడ పుట్టిన వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు బయట నుండి వచ్చే భర్త అర్థం చేసుకుంటాడా? అర్థం చేసుకోడు. అయినా కానీ చాలామంది ఒక స్త్రీ పురుష మధ్యలో ఉండేది శారీరక సంబంధం, అక్రమ సంబంధం ఇలాంటివే అనుకుంటారు. అలా లేకుండా కూడా స్నేహం మొదలవ్వచ్చండి. అలా ఉంటే దానికి ఖచ్చితంగా అక్రమ సంబంధం అని నేను అంటాను. దానికి స్నేహం అనే పేరు తప్పు, పెట్టకూడదు. ఆ పేరును వాడుతూ మోసం చేయకూడదు, మనల్ని మనం మోసం చేసుకోకూడదు. ఎదుటి వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు, కానీ మన మనసుని మనం మోసం చేసుకోకూడదు. ఈరోజు అడుగడుక్కు అడుగడుక్కు నా కష్టాలలో కానీ నా కన్నీళ్ళల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో నాకు తోడుగా ఉండే నా ఫ్రెండు ఈరోజు కూడా నాకు తోడున్నాడు. ఈరోజు యూట్యూబ్ నడిపేదానికి ప్రతి ఇది ఇలా చేయాలమ్మా, అలా చేయాలమ్మా, అమ్మ అని పిలుస్తాడు, చిన్నోడా అని పిలుస్తాడు. నాకు ప్రతి ఒక్కటి ఈ యూట్యూబ్ అంటే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది. నేను అడిగా, నేను యూట్యూబ్ చేయాలనుకున్నాను పెద్దోడా అంటే నేను పెద్దోడా అని పిలుస్తా.
వరుస కొడుకు అవుతాడు, పెద్దోడు అని పిలుస్తా. ఇలా చేయాలనుకుని ఉన్నాను, నాకే నా ఇంటి పరిస్థితి బాగాలేదు, నేను యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలనుకుని ఉన్నాను అని మాత్రమే చెప్పాను. దానికి ప్రతి ఒక్కటి నాకు అంటే మనము ప్ర అమ్మ దగ్గర ఆ ఆ ఇ ఈ అనే అక్షరాలు ఎలా అయితే మనం దిద్దించుకుంటామో అలా నాకు నేర్పిస్తున్నాడు, నేర్పించాడు. ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే దానికి కారణం తనే. తనే నా ఫ్రెండు, నా స్నేహితుడు. ప్రతి ఒక్క దిక్క నేను ఎన్నోసార్లు చనిపోవాలనుకున్నాను, అంటే ఫ్యామిలీ ప్రాబ్లాలు చాలాసార్లు చనిపోవాలనుకున్నా. ఎందుకు మనకి జీవితం వద్దు అని అనుకున్నా. ప్రతిసారి చిన్నోడా, ఈరోజు వస్తాయి బాధలు, రేపు పోతాయి, కానీ ప్రాణం విలువ చాలా విలువైంది, దానికి మనం లెక్క కట్టలేము అని చెప్పి నా ఫ్రెండు నాకు తోడున్నంత వరకు ఖచ్చితంగా ఎవరికి నేను సమాధానం చెప్పే పరిస్థితి నాకు రాదు అని అనుకుంటున్నా. మీరు కూడా ఎవరితన్నా అంత మంచి ఫ్రెండ్ ఉంటే వదులుకోవద్దండి. అబ్బా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఫ్రెండ్ అంటే మనకు ప్రాణాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మనకు చెడు చెయ్యకపోయినా బాధ లేదు, మంచి చేసే వాళ్ళు ఉంటే ఫ్రెండ్ అంటారు. చెడు కోరుకునే వాళ్ళని ఫ్రెండ్ అనరు, శరీరాన్ని కోరుకునే వాళ్ళని అస్సలు ఫ్రెండ్ అనరు. ఎందుకంటే నాకు చెప్పడం చేత కాదు, నా మాటలు మీకు ఎంతవరకు అర్థమవుతాయో నాకు తెలీదు, ఎందుకంటే నేను చదువుకోలేదు. ఈరోజు ఇలా ఉన్నాను, ఇలా మాట్లాడుతున్నాను, ప్రాణాలతో ఉన్నాను అంటే కారణమైతే నా ఫ్రెండు, మా పెద్దోడు. ఎప్పుడో నేను ఒక సంవత్సరం క్రితమే చనిపోవాల్సిందని నాకు వచ్చిన ఆరోగ్యం సమస్యలో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టాడు, ఎన్నో హాస్పిటల్ తిప్పాడు. ఎక్కడికి పోయినా అంత స్కానింగ్ చూడు నార్మల్, బ్లడ్ రిపోర్ట్ చూడు నార్మల్ నార్మల్, ఇప్పటికి కూడా నార్మల్ అనే వస్తుంది, కానీ సమస్య ఏమైంది అని తెలియదు. అలాంటి నన్ను ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక స్నేహితుడిలాగా, ఒక అమ్మలాగా హక్కును చేర్చుకొని చెయ్యి పట్టి నన్ను నడిపించిన నా ఫ్రెండు నా తోడున్నంత వరకు నాకు ఏ భయం లేదు, ఏ దిగులు లేదు. నా అక్కల చెల్లెళ్ళకి చెప్తున్నాను, నా బంధుమిత్రులకు చెప్తున్నాను, ఇంకా ఇంకా చాలామంది నన్ను బాధ పెట్టిన వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఫ్రెండ్ అంటే ఫ్రెండే, అంతకుమించి వేరే ఏముండదు. మీరు అలా చేస్తుంటారు కాబట్టే చూసే ప్రతి ఒక్కరిలో తప్పు మీకు కనిపిస్తుంది.
మాకు అలాంటి అలవాటు లేదు, మాకు కనిపించదు. దయచేసి ఫ్రెండ్ని ఫ్రెండ్లా చూడండి. ఫ్రెండ్తో తప్పు చేయాలనే ఆలోచన ఎవరి ఎవరికి రాని రానియకుండా చూసుకోండి. మీ మైండ్లో అలాంటి థాట్ తీసేయండి. ఏమో తప్పులు అనేది ఈ కాలం సహజమైపోయింది, చేసుకోండి. మీ ఇరిగింటోళ్ళతోనో మీ పొరుగింటోళ్ళతో ఇంకా ఎవరెవరో అవంతా నేను చెప్పకూడదు, ఎందుకంటే చాలా చూస్తున్నా నేను. కాబట్టే తప్పుల విషయంలో కూడా నేను మీతో బయట చెప్ పడి చెప్తున్నాను. అది మీ మనస్తత్వం, అంతేగాని ఫ్రెండ్ని వాడుకోవాలనుకోవద్దు. మగవాళ్ళకు కూడా చెప్తున్నాను, అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేసి తర్వాత శరీరాన్ని కోరుకోవద్దండి అయ్యా. అమ్మాయిలు ఏదో ఫ్రెండ్ కదా, ఫ్రెండ్తో మూవ్ అయితే బాగుంటుందని మీరు అనుకోవద్దండి. అది స్నేహం అనే మాటకు అర్థం లేకుండా పోతుంది. చూడండి, నాకు సినిమా గుర్తొస్తూ ఉంది. నేను చిరంజీవి ఫ్యాను. ఇద్దరు మిత్రుల సినిమాలో అమ్మాయి పేరు నాకు గుర్తులేదు, హీరోయిన్ పేరు. చిరంజీవి ఎలా అయితే తనను ఓదార్చడం కానీ తనకి ప్రతి ఒక్క దాంట్లో సపోర్ట్ ఉండాలో అలా ఉండాడు నా ఫ్రెండు. అలా మీ ఫ్రెండ్ కూడా ఉండాలనుకుంటే మీరు తనతో ప్రతి ఒక్కటి మనసిప్పి మాట్లాడుకోండి, అంతేగాని శరీరాన్ని మాత్రం పరచగాకండి దయచేసి. ఎన్నో మంది నిందలు పెడతారు, ఇబ్బందులు పెడతా ఉంటారు, వాటికన్నిటికీ మనం తలకాయ ఇవ్వకూడదండి. తలకాయ వంచితే ఖచ్చితంగా స్నేహానికి అర్థం లేకుండా పోతుంది. ఇంకా ఈ భూమి పైన ఈ కాలంలో స్నేహంకు ఇల్లు ఉండదని నేను అనుకుంటున్నాను. నా చుట్టుపక్కల చూసే పరిస్థితులు చూస్తే స్నేహం అంటే ఒక డబ్బు, స్నేహం అంటే ఒక అమ్మకం, అంటే స్నేహాన్ని అమ్ముకోవడం. ఇలా జరిగే ఈ కాలంలో నా ఫ్రెండు చాలా గ్రేట్ అబ్బా, చెప్తున్నాను, మనసిప్పి చెప్తున్నాను. నా ఫ్రెండ్ కూడా ఈ వీడియో చూస్తాడు కదా, ఖచ్చితంగా చూస్తాడు. తను ఎలా ఫీల్ అవుతాడనేది నాకు తెలియదు, కానీ ఫ్రెండ్షిప్ నమ్ముకోవద్దండి, చంపుకోవద్దండి, తాకట్టు పెట్టుకోవద్దండి, శరీరానికి దార పోసుకోవద్దండి. ఫ్రెండ్షిప్ను ఫ్రెండ్షిప్ లాగా చూడండి, ఆ స్నేహానికి ఇలువ ఇవ్వండి. ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు. మనకెందుకండి అంత ఆశ, డబ్బాశ ఉండాల. మనకెంతవరకు అవసరమో అంతవరకే ఉండాల. ఇంకా బంగారు ఆభరణాలు నగలు వీటి మీద కూడా ఉండాలి, కానీ అది ఎంతవరకు అంటే అంతవరకే ఉండాలి. మీరు కూడా మీ ఫ్రెండ్షిప్కి విలువిచ్చి ముందు మీ ఇంట్లో వాళ్ళకి విలువ ఇవ్వండి.
ఆటోమేటిక్గా ఫ్రెండ్షిప్ కూడా విలువిస్తారు. దయచేసి అమ్మాయిలు జాగ్రత్త. ఫ్రెండ్షిప్ అనే ఒక పేరుతో మోసపోతారు. ఫ్రెండ్షిప్ అనే ఒక పేరుతో అంటే ఫ్రెండ్షిప్ ఆడ మగ కలిస్తే ఫ్రెండు, మనము టూర్ వెళ్దామా, పార్క్ వెళ్దామా, బీచ్కి వెళ్దామా, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, వెళ్తారు. కానీ వెళ్ళిన తర్వాత ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళు ఒకరు ఒకరు ఫ్రెండ్స్ అనే మాట మర్చిపోతారు, లవ్లో పడతారు. జాగ్రత్త. దయచేసి ఫ్రెండ్షిప్ అనే ముసుగులో మీరు వేరే వేరే రామాయణం నడపగాకండి. దయచేసి మీ దగ్గర నేను కోరుకుంటా ఉండేది ఇది ఇదే. నా వీడియో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి. నేను మీ Saati Mahila.